హాయ్ అందరికీ. ఈరోజైతే మేము పొట్టు తీయడానికి అయితే వచ్చినాం. ఈ కంకి అయితే అస్సలు ఇరుగుతలేదు, తాడకలు జాగుతుంది, మొండిగా వస్తుంది ఘోరంగా. అసలు కంకే ఇరుగుతలేదు. ఇదైతే మస్తు కష్టంగా ఉన్నది. ఒక్క మడున్నదాన్ని అయితే వచ్చినాం నలుగురు, అవుతుంది అనుకున్నాం కానీ కాలేదు. కంకి తిరుగుతూనే అయితే ఈ మడ అయితే కంప్లీట్ అవ్వు. ఇంకొక మును అయితే ఉన్నది చిన్నది, కష్టంగా ఇరుగుతుంది ఇదైతే.
వస్తుంది.
హాయ్ అందరికీ. ఇగో ఉంటుంది, కంకి అస్సలు ఇరుగుతలేదు. మరి ఎంత కంకి అయితే ఇరుగుతుంది.
మనసిచ్చిన నీకు మాటిచ్చిన నమ్మ మనసారా మనువాడుకుంటానని, పది కాలాల గుండెల్లో దాసుకుంటానే, నిన్ను విడిచి నేను ఏడబోనాని.
నీ కౌగిట్లో సరసంగా చేరుకొని నా తనువంతా నీకే పంచుకుంటా, జన్మంతా నీ చెంత ఉండిపోగా నా బతుకంతా నీకే ఇచ్చుకుంటా.
ఈనాటి అనుబంధం ఏనాటిదో అంటూ మనమిట్లా మురిసిపోగా, ఈనాటి అనుబంధం ఏనాటిదో అంటూ మనమిట్లా మురిసిపోగా, జన్మ జన్మాలకే ఇంకా విడిపోని బంధాన్ని ఆ దేవుడు ముడివేయగా, ఆ దేవుడు ముడివేయగా.
మా వీడియో చూసేటోళ్ళందరూ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి అందరూ.
ఏ అలా దుగ్గది మళ్ళా మస్తు తీసులు తీస్తదే. ఈ అవ్వ మళ్ళీ.
మామయ్యనైతే పొట్టు తీస్తాడు. పొట్టు తీసినందుకైనా ఒక్క లైక్ చేయండి అందరూ.